Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం GTW Boys 1 పాఠశాలలో రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా మాక్ పార్లమెంట్ అనేటువంటి ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. పార్లమెంట్లో ఏ విధంగా ఈ యొక్క సభను నిర్వహిస్తారో, సో అదేవిధంగా ఇక్కడ ఫ్రంట్లో మనకి స్పీకర్గా ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంట్లో ఏ విధంగా అయితే ఈ చర్చ జరుగుతుందో, సో ఆ రీతిగా ఈ అట్మాస్ఫియర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనం
అందరికీ నమస్కారాలు. మాననీయ ప్రధానమంత్రి లాలీ గారికి నమస్కారాలు. సభలోని సభ్యులందరికీ నా నమస్కారములు. ప్రజలందరికీ 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. సభ ప్రారంభించే ముందు వందే మాతరం గీతంతో మొదలు పెడతాను. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశమును సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ప్రజాభిమానంతో సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని 1949వ సంవత్సరం నవంబర్ 26 తేదీన రాజ్యాంగం పరిషత్తులో ఆమోదించబడి చట్టబద్ధం చేసుకుని మాకు మేము సమర్పించుకుంటున్నాం. మాననీయ ప్రధానమంత్రి లాలూ ప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మహనీయులు స్పీకర్ గారికి నమస్కారం. సభ్యులందరికీ నమస్కారం. భారత ప్రజలందరికీ నమస్కారం. 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాతలందరికీ గౌరవ సుమాంజలి అర్పిస్తున్నాను.
ఇంకా సాయి ప్రసాద్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష నమస్కారములు. సభ్యులందరికీ నమస్కారములు. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం మనకు అన్ని కల్పించింది. తర్వాత విషయాలను క్షుణ్ణంగా మాట్లాడుతాను అధ్యక్ష, ధన్యవాదాలు.
హోంశాఖ మంత్రి అభిరామ్ కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ స్పీకర్ గారికి, అలాగే గౌరవ ప్రధానమంత్రి ప్రసాద్ గారికి, సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు ఎంతో శుభదినం. భారతదేశ ప్రజలు చాలా సంతోషించవలసిన రోజు. హోంశాఖ మంత్రిగా నేను రాజ్యాంగ విలువలకు లోబడి పనిచేస్తున్నాను. అధ్యక్ష, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాను. జై భారత రాజ్యాంగం.
జై భారత రాజ్యాంగం.
రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అధ్యక్ష, వాళ్ళకి రాజ్యాంగం అంటే గౌరవం లేనట్టుగా ఉంది. వాళ్ళు మేము జై రాజ్యాంగం వర్ధిల్లాలి అన్నా కూడా వాళ్ళు ఏ మాట మాట్లాడట్లేదు అధ్యక్ష. దానికి మీరు వాళ్ళని సమాధానం చెప్పిస్తారని కోరుకుంటున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఆదికా గారు మాట్లాడుతున్నారు కానీ మధ్యలో ఆపేశారు అధ్యక్ష. మాకు గౌరవం ఉంది కాబట్టి మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాము అధ్యక్ష.
అధ్యక్ష, దేశంలో నేరాలు ఘోరాలు తగ్గించాము అధ్యక్ష. మహిళలకు పూర్తి రక్షణ కల్పిస్తున్నాము.
వారిపై అఘాయిత్యాలు రోజు రోజుకి మీ ప్రభుత్వంలో పెరుగుతున్నాయి అధ్యక్ష. మహిళలకు రక్షణ లేదు అధ్యక్ష.
మరియు ప్రధానమంత్రి గారికి, మిగతా సభ్యులందరికీ నా నమస్కారం.
వారికి నమస్కారాలు. అలాగే మననీయ ప్రధానమంత్రి లాలూ ప్రసాద్ గారికి కూడా నమస్కారాలు. పర్యాటకంగా మన దేశం విదేశీయులని ఎక్కువగా ఆకర్షిస్తుంది అధ్యక్ష. అన్ని రాష్ట్రాలు పర్యాటక ప్రాంతాల్లో పర్యాటకంతో కిటకిటలాడుతుంది. భద్రతా పరంగా ఏర్పాటు చేసి ఉన్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకులు మా మీద నిందలు మోపుతున్నారు అధ్యక్ష. మేము నిజంగా నిర్భయంగా చెప్తున్నాం అధ్యక్ష. ప్రతిపక్ష నాయకులు మా మీద నిందలు మోపడం అది సరైన సమాధానం కాదు అధ్యక్ష. ఇది అధ్యక్ష వారు పరిశీలించాల్సింది మేము అడుగుతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఒకరు మాట్లాడుతుంటే అంటే అబద్ధాలు మాట్లాడుతున్నాం అధ్యక్ష. ప్రతి ఒక్కరు మరియు మాట్లాడ అబద్ధంతో సాగిస్తున్నాం అధ్యక్ష.
పార్టీ
సభ వాయిదా పడింది. రేపటికి వాయిదా పడుతుంది.